Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా నా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. తండ్రి, మమ్మల్ని ఇంతకాలం సజీవులెక్కలోంచి కాచి కాపాడి భద్రపరిచి నాయన తండ్రి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. దినదినము తండ్రి మీ యొక్క ప్రేమ, మీ యొక్క కృప, మీ యొక్క కనికరం, మీ యొక్క వాత్సల్యత మాతో ఉంచుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన, ఈరోజంతా మాకు పనిపాట్ల తోడుగా ఉన్నారు. ప్రతి విషయంలో సహాయాన్ని ఇచ్చారు తండ్రి, విజయాన్ని ఇచ్చారు తండ్రి. అనేక ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, శ్రమలను తప్పించారు. ప్రతి దాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో అయినా మేము తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలకు అంగీకరించండి. అంగీకరించినందుకు మీకు వందనాలయ్యా తండ్రి. ఎంతమంది ఈ యొక్క ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన తండ్రి, మీ కనికరము, మీ కృప, మీ సహాయము తండ్రి అయ్యా బిడ్డల పట్ల చూపించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. గొప్ప మేలుతో నింపండి, ఆశీర్వదించండి అయ్యా. ఆశీర్వాదకరమైన బిడ్డలుగా కుటుంబంగా చేసి తండ్రి అయ్యా రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అయ్యా మరొకసారి తండ్రి అయ్యా ఈరోజంతా మీ యొక్క కృపల భద్రపరిచి సహాయం చేసి మీకు వందనాలు తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి నాయన మీరు అక్కడ సిద్ధపరచండి నాయన. రక్షణ అనుభవం కలిగి ప్రతి బిడ్డ నాయన తండ్రి మీ కొరకు ఎదురు చూస్తూ అయ్యా మీ రాక పర్యంతం ఎత్తబడి సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొంది మీతో సదాకాలం జీవించే భాగ్యం నాయన ప్రతి బిడ్డగా అనుగ్రహించమని తండ్రి. మరొకసారి తండ్రి ఈరోజంతా మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రి గల సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ రాత్రి సుఖమైన నిద్ర ఉండి చురుకైన మెలకువ నుండి వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని తండ్రి మీ సన్నిధితో నింపమని, మీ ఆత్మతో నింపమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.